పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే మద్యం కుంభకోణంలో దోచేసిన సొత్తంతా కలెక్షన్ పాయింట్లకు చేర్చడంలో రాజకేశిరెడ్డి నుంచి తీసుకున్నటువంటి ఆ సొమ్మంతా కూడా కలెక్షన్ పాయింట్లు ఎక్కడ మనం పెట్టాలి, ఎక్కడ దాచాలి, ఇది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్ మేరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నడుచుకున్న పరిస్థితి ఉంది. సో అరెస్టులు వరుసగా జరుగుతూ ఉన్నాయి, ఏడుగురు అరెస్ట్ అయ్యారు. ఇక రేపు మాపో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు అన్న ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారుల కళ్ళు గప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇతని బాల్యమిత్రుడు, మద్యం కుంభకోణంలో A38గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి బాల్యమిత్రుడు, ఇద్దరినీ కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళకి అర్థమైపోయింది, ఇక అరెస్ట్ చేసేస్తారు, పోలీసులకు మొత్తం తెలిసిపోయింది, సిట్ అధికారుల దర్యాప్తులో మనకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా తెలిసిపోయినాయి, మనం దొరికిపోయాం, మనం తప్పించుకుని వెళ్ళిపోవాలి, పారిపోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ శ్రీలంకకి వెళ్ళిపోయే ప్రయత్నం చేశారు. అక్కడ బెంగళూరు ఎయిర్పోర్ట్ కాదండి, దేశం మొత్తం ఎయిర్పోర్ట్స్కి నౌకాశ్రయాలకి సిట్ అధికారులు సమాచారం ఇచ్చేశారు. ఈ మద్యం కుంభకోణంలో ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లిస్టు ఒకటి రెడీ చేసి అన్ని ఎయిర్పోర్ట్లకి పంపించేశారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే వెంకటేష్ నాయుడు వీళ్ళు పారిపోవడానికి బెంగళూరు ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇమిగ్రేషన్ అధికారులు చూశారు లిస్టు. ఎస్, వీళ్ళు ఆ లుకౌట్ నోటీసుల జాబితాలో ఉన్నారు. వీళ్ళు వెంటనే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణాన్ని దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. ఆగమేఘాల మీద సిట్ అధికారులు బెంగళూరు ఎయిర్పోర్ట్కి వచ్చి అరెస్ట్ చేసి తరలించుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపించింది. నేరుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తీసుకువెళ్తున్నారు. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు అసలు మద్యం కుంభకోణంలో ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఎలాంటి టాస్క్ అప్పగించారు, ఇది ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కనుక మద్యం ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో డిస్టిలరీస్ సరఫరా కంపెనీలు, వీళ్ళ నుంచి ముడుపులు వసూలు చేసి దాదాపు 3,500 కోట్ల రూపాయలు వసూలు చేసే బాధ్యతని రాజకేశిరెడ్డికి అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. మరి రాజకేశిరెడ్డి దగ్గర నుంచి ఆ తీసుకున్నటువంటి డబ్బులు, రాజకేశిరెడ్డి నుంచి తీసుకున్నటువంటి ఆ సొత్తంతా కూడా ఎక్కడ దాయాలి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ పెట్టాలి, ఈ టాస్క్ అప్పగించింది మాత్రం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అండ్ వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి ఫ్రెండ్ అనమాట. సో డెఫినెట్గా ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఎన్నికల్లో గెలవటం కోసం ఈ మద్యం కుంభకోణం ద్వారా తీసుకొచ్చినటువంటి సొమ్ముని ఎలక్షన్ టైంలో ఓటర్లకి పంచి పెట్టడానికి ప్లాన్ చేశారు. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ. దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేశాడు, వెంకటేష్ నాయుడు ఏం చేశాడు, ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఆధారాలు సంపాదించింది సిట్టు.
రాజకేశ్వర రెడ్డి దగ్గరికి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్లు కావచ్చు, పిఏలు కావచ్చు, తర్వాత అతని అసిస్టెంట్లు కావచ్చు, వీళ్ళందరినీ ఆఖరికి డ్రైవర్లతో సహా అందరినీ కూడా రాజకేశ్వర రెడ్డి దగ్గరికి పంపించాడు. ఎందుకంటే మద్యం కుంభకోణంలో దోచిన సొమ్ము రాజకేశ్వర రెడ్డి దగ్గర ఉంది కదా, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇట్లా అక్కడికి పంపించేసి ఆ డబ్బునంతా అనేక మార్గాల్లో వాళ్ళ కార్లలో కావచ్చు, లేకపోతే వేరే వేరే వాళ్ళకి ఎలా వీలైతే అలా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్ ఉంది కదండి, ఆ ప్యాలెస్కి దగ్గరగా ఒక అపార్ట్మెంట్ని తీసుకున్నారు. అపార్ట్మెంట్లో కొన్ని రూములు తీసుకున్నారు ఎలక్షన్ ముందు. తీసుకున్న దాదాపు 500 కోట్ల రూపాయల వరకు ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి అద్దెకు తీసుకున్న రూముల్లో దాచేశారు. ఇది మొత్తం ఇతని ఫ్రెండ్ ఉన్నాడు కదండి వెంకటేష్ నాయుడు, సో అతనే ఈ బాధ్యత మొత్తం చూశాడనమాట. చెవిరెడ్డి ఏమో డైరెక్షన్ ఇస్తాడు, అక్కడ అన్ని కోట్లు ఉన్నాయి తీసుకురా, బెంగళూరు వెళ్ళు రాజకేశ్వర రెడ్డి దగ్గర ఒక 200 కోట్లు ఉన్నాయి, హైదరాబాద్ వెళ్ళు ఒక 100 కోట్లు ఉన్నాయి. సో ఇవన్నీ తీసుకొచ్చి తాడేపల్లి ప్యాలెస్కి సమీపంలో ఒక అపార్ట్మెంట్లో రూముల్లో పెట్టేశారు. ఎలక్షన్ టైంలో ఏ నియోజకవర్గంలో మనం వీకున్నాం, ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి ఇవ్వాలి, ఇది మొత్తం ఒక ప్లాన్ గీసేసి ఈ మద్యం కుంభకోణంలో దోచుకున్న సొమ్మంతా కూడా ఎన్నికల్లో పంచిపెట్టిన పరిస్థితుంది. సో చాలా క్లియర్గా ఆధారాలు కూడా సిట్ అధికారులు సంపాదించారు. డెఫినెట్గా ఇంకొక విషయం ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి కూడా రేపు మాపో అరెస్ట్ కాబోతున్నాడు. అతను కూడా నిందితుడిగా ఉన్నాడు. ఎందుకంటే తుడా వెహికల్స్ని పంపించారంట. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి వెహికల్స్ని ఈ డబ్బు తరలింపు కోసం వాడుకున్నారు. తర్వాత చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా ఎన్నికల్లో డబ్బులు పంచిపెట్టాడు. ఆ డబ్బులు మద్యం కుంభకోణంలో దోచేసినవి. సో డెఫినెట్గా ఈ ఆధారాలన్నీ కూడా దొరికినాయి. రేపు మాపు వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారించేటప్పుడు ఎవరి ఆదేశాల ప్రకారం మీరు ఈ సొమ్మంతా ఎన్నికల్లో ఖర్చు పెట్టారన్నది కూడా బయట పెట్టేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే కదా చేసేది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చాలా వాటిల్లో వచ్చింది. ఇంతకుముందు 7 నిందితులు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు కూడా కస్టడీలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పారు. ముఖ్యంగా రాజకేశ్వర రెడ్డి మొత్తం కక్కేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే మేము చేశాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే ఆ డబ్బులు మేము తీసుకొచ్చాం. ఇవి కూడా త్వరలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో డెఫినెట్గా లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జరిగింది. ఢిల్లీలో జరిగింది చిన్న నీటి బొట్టు మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద మహాసముద్రం లాంటి కుంభకోణం జరిగింది. వేల కోట్ల రూపాయలు దేశం దాటించేశారు. ఇది కదా పార్లమెంట్లో చాలా స్పష్టంగా లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీ ఎంపీ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పెద్ద కుంభకోణానికి సంబంధించి దోచేసిన సొమ్ము ఎక్కడెక్కడ ఖర్చు పెట్టేశారు, ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టారు, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా సిట్ సేకరించింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో, వెంకటేష్ నాయుడుతో ఈ అరెస్టులు ఆగవు, ఇంకా చాలామంది అరెస్టులు జరగబోతున్నాయి. సో అసలు సూత్రధారి బిగ్ బాస్ కింగ్ పిన్ అతని అరెస్టు కూడా అతి త్వరలోనే జరగబోతుంది. సో దానికి రూట్ మ్యాప్ లాగా వీళ్ళందరూ అరెస్టులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.